AKTV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని వైఎంఆర్ కాలనీలో ఉన్న బ్రహ్మకుమారి రాజయోగ మెడిటేషన్ సెంటర్ నందు ఉన్నాము. మనతో పాటు బ్రహ్మకుమారి రాజయోగ మెడిటేషన్ సెంటర్ వారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వారు సిద్ధంగా ఉన్నారు. వారి మాటలు.
ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ తరఫు నుండి ఈ సంవత్సరము విశేషంగా రక్షా బంధనమే కాకుండా ఈ రక్షాబంధన పర్వంలో మనమంతా పాల్గొని కొన్ని విషయాలు ప్రపంచంలో ప్రతి వారికి బాధ పెట్టేటటువంటి ఏవేవో కొన్ని వ్యసనాలు ఉన్నాయి. ఆ వ్యసనాల్ని మనం ఎలా పరివర్తన చేసుకోవాలి లేక దాని నుండి ఎలా ముక్తులుగా కావాలి అనేటటువంటి ఒక ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేసుకుంటున్నాము. ఇందులో గవర్న గవర్నమెంట్ వాళ్ళకి పది లక్షల మందికి మనము ఈ విధంగా పరివర్తన చేస్తాము. వాళ్ళలో ఉండేటటువంటి కొన్ని విశేషమైన వ్యసనాలు ఏమున్నాయో ప్రతి వారికి తెలుసు, వ్యసనాలు ఏవేవి అనేసి, దాని నుండి ఎంత అనారోగ్యం ఉంది, ఏ విధంగా ఇంట్లో, ఊర్లో, విలేజెస్లో, పట్టణంలో ప్రతి వారికి కూడా ఎన్నో బాధలు కలుగుతున్నది. అలాంటి వ్యసనాలు ఈరోజు మన విశ్వంలో చాలా అది తాండవాలాడుతూ ఉంది. అందుకోసమే ఇటువంటి వ్యసనాల నుండి ముక్తులు కావడానికి కోసము ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీలు చాలా చాలా విశేషంగా కాలేజెస్లో లేదా బ్యాంకులో, ఆఫీస్లో ప్రతి మహిళల్లో ఇవన్నీ కూడా పరివర్తన కావాలి అనేటటువంటి ఒక విశేషమైన ప్రోగ్రామ్స్ అంతా పెట్టుకున్నాము. అందులో మీరందరూ కూడా ఈరోజు ఎవరైతే ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో సతతమైన కర్తవ్యంలో నిమగ్నమయ్యారో వాళ్ళు కూడా ఈ సేవలో మీరు తప్పకుండా సహయోగాన్ని ఇస్తారు. ఒకవేళ మీలో కూడా ఏదైనా అలాంటి వ్యసనాలు ఉన్నట్లయితే పరివర్తన చేస్తాము. విశ్వానికి పరివర్తన చేసేటటువంటి కార్యంలో మనమందరూ కూడా మనస వాచ కర్మ నిస్వార్థంగా సేవ చేస్తాము. నిరహంకారిగా నిమిత్తంగా సేవ చేస్తాము. ఈ సేవలో మళ్ళా మన భారతంలో సుఖము, శాంతి, ప్రేమ, పవిత్రతతో ఉండేటటువంటి రాజ్యాన్ని మనం స్థాపన చేస్తాము అనే ఒక దృఢ సంకల్పం మీరందరూ కూడా చేస్తారు. ఈ ఒక కార్యం ఏమన్నదో ఈ కార్యము తప్పకుండా గవర్నమెంట్కి కూడా ఇది చేరుతుంది. వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క పద్ధతిలోనే మనము ఈ కార్యాన్ని నిర్వహిస్తున్నాము. తప్పకుండా మీరు ఈ ఒక్క కార్యంలో మీరు కూడా సహయోగాన్ని ఇస్తారు. అచ్చా, ఓం శాంతి.
శాంతి. ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ఒక అంతర్జాతీయ విశ్వవిద్యాలయమైంది. ఇందులో రాజయోగ మెడిటేషన్ని నేర్పించడం జరుగుతుంది. దీని ద్వారా peace of mind, memory power increase కావడము, మైండ్ స్టెబిలిటీ రావడము, బ్యాలెన్స్ ఆఫ్ లైఫ్ రావడము, ఇవన్నీ కూడా సాధ్యమవుతుంది. తిరిగి మన భారతదేశాన్ని వ్యసనముక్త భారతదేశంగా, విశ్వగురువుగా, వసుదైవ కుటుంబ కుటుంబాన్ని స్థాపన చేయడానికి బ్రహ్మకుమారి సంస్థ వారు చాలానే దోహదపడుతున్నారు. వారందరూ కూడా అన్ని రకాల వ్యసనాల నుంచి, సూక్ష్మంగా ఉండేటువంటి వ్యసనాలు మరియు స్థూలంగా ఉండేటువంటి వ్యసనాల నుంచి వాళ్ళని వారు ముక్తంగా చేసుకుని మన భారతదేశాన్ని తిరిగి పరమ పవిత్ర స్థానంగా, ధర్మస్థానంగా, గురుస్థానంగా పరివర్తన చేయడానికి చాలా దోహదపడుతున్నారు. ఎందుకంటే బ్రహ్మకుమారీస్ యొక్క మోటో అయింది self transformation to world transformation. కావున మేమందరూ కూడా మనసు ద్వారా ప్రతిజ్ఞ చేస్తాము, దాన్ని వ్యవహారంలో కూడా తీసుకుని వస్తున్నాము. అలాంటి బ్రహ్మకుమార కుమారీలు సుమారు ముప్పై లక్షలకు పైగా ఈరోజు భారతదేశము మరియు నూట నలభై ఏడు దేశాలలో పదివేల సేవా కేంద్రాల కంటే కూడా ఎక్కువ కేంద్రాలు స్థాపించబడి మరియు మాలాంటి సమర్పిత అక్కయ్యలు యాభై వేల కంటే కూడా ఎక్కువ ఉన్నారు. అలాగే ప్రతిరోజు సేవా కేంద్రానికి వచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు ప్రతి కేంద్రానికి వచ్చి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా, ప్రతినిత్యము ఈ రాజయోగ అభ్యాసాన్ని చేసే వాళ్ళు కూడా దాదాపు ముప్పై లక్షల పైన చేస్తున్నారు. కావున ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా మీరందరూ ఆత్మిక సహోదర సహోదరులకి ఆత్మీయ వినంతి ఇదే అయింది. మీరు కూడా తప్పకుండా సేవా కేంద్రానికి విచ్చేయండి. ప్రతి ఒక్క ప్రాంతంలో బ్రహ్మకుమారి సేవా కేంద్రం ఉన్నది. మీరందరూ కూడా తప్పకుండా ఆ సేవా కేంద్రాలకు విచ్చేసి ఉచితంగా ఇక్కడ నేర్పించబడే రాజయోగాన్ని నేర్చుకుని తప్పకుండా మీ జీవనాన్ని సార్థకం చేసుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ సంస్థ యొక్క మాజీ సంచాలకి అయినటువంటి ఆదరణీయ దివంగత ప్రకాశమణి దాది గారి అవ్యక్తమైన దినం సందర్భంగా యూనివర్సల్ బ్రదర్హుడ్ డేగా ఆచరించ ఆచరించబడడం జరుగుతోంది.
వాళ్ళ అమ్మ ఒడిలో ఉన్నప్పటి నుంచి కూడాను బాల్యకాలం నుంచి బాబా బిడ్డగా ఉంటూ ప్రతిరోజు చదువుకుంటూ కూడా ప్రతిరోజు వాళ్ళ అమ్మతో పాటు సెంటర్కి వస్తూ క్లా క్లాసు వింటూ యోగం చేస్తూ కూడాను బాగా చదువుకుంటూ ఉంటుంది బండవరము విద్యార్థి.
ఆ సమయంలో పూర్తి విశ్వంలో బ్రహ్మకుమారీస్ తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మా యొక్క అన్ని సేవా కేంద్రాలలో నిర్వహించబడుతుంది.
ఇప్పుడు తాళ్ళమాపురము చిన్న కుమారి, కుమారి కూడాను చిన్నప్పటి నుంచి జ్ఞానంలో ఉంటూ చూడండి ఈ యొక్క ప్రదర్శన చేస్తూ
ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే ఆర్గనైజ్ అవుతుందో అది గిన్నెస్ బుక్ ఆఫ్
తాళ్ళమాపురము కుమారి చూడండి వాళ్ళ అమ్మ కూడాను రోజు జ్ఞానం లేక.
తప్పకుండా మీ జీవనాన్ని సార్థకం చేసుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ సంస్థ యొక్క మాజీ సంచాలకి అయినటువంటి ఆదరణీయ దివంగత ప్రకాశ్మణి దాది గారి అవ్యక్తమైన దినం సందర్భంగా యూనివర్సల్ బ్రదర్హుడ్ డేగా ఆచరించ ఆచరించబడడం జరుగుతోంది. ఆ సమయంలో పూర్తి విశ్వంలో బ్రహ్మకుమారీస్ తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మా యొక్క అన్ని సేవా కేంద్రాలలో నిర్వహించబడుతుంది. ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే ఆర్గనైజ్ అవుతుందో అది గిన్నెస్ బుక్ ఆఫ్ బ్రహ్మకుమారి సేవా కేంద్రం ఉన్నది. మీరందరూ కూడా తప్పకుండా ఆ సేవా కేంద్రాలకు విచ్చేసి ఉచితంగా ఇక్కడ నేర్పించబడే రాజయోగాన్ని నేర్చుకుని తప్పకుండా మీ జీవనాన్ని సార్థకం చేసుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ సంస్థ యొక్క మాజీ సంచాలకి అయినటువంటి ఆదరణీయ దివంగత ప్రకాశ్మణి దాది గారి అవ్యక్తమైన దినం సందర్భంగా యూనివర్సల్ బ్రదర్హుడ్ డేగా ఆచరించ ఆచరించబడడం జరుగుతోంది. ఆ సమయంలో పూర్తి విశ్వంలో బ్రహ్మకుమారీస్ తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మా యొక్క అన్ని సేవా కేంద్రాలలో నిర్వహించబడుతుంది. ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే ఆర్గనైజ్ అవుతుందో అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదు చేయబడుతుంది. ఈ విధంగా ఆధ్యాత్మిక సమాజ సేవ మరియు స్థూలంగా కూడా అన్ని విధాలుగా మనిషిలో సదా చైతన్యము, సదా ఉమంగ ఉత్సాహము, సదా ఆశాభావము, సదా కొత్త కొత్త నవీన నవీనమైనటువంటి భావాలతో వారు ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలుగా బ్రహ్మకుమారీస్ సహకరిస్తున్నారు. ఓం శాంతి.
మనతో మాట్లాడడానికి బ్రహ్మకుమారీస్ రాజయోగ మెడిటేషన్ మెడిటేషన్ సెంటర్ ఇన్ఛార్జ్ హేమ గారు ఏకేటీవీతో మాట్లాడడానికి ఉన్నారు. ఆమె ఆ వివరాలు మీరు ఆమె మాటల్లోనే విందాం.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ప్రొద్దుటూరు. ఈ ప్రొద్దుటూరులో ఈ యొక్క సంస్థ దాదాపు నలభై రెండు సంవత్సరాల నుండి ఉంటూ ఉన్నది. ఈ యొక్క సంస్థ ద్వారా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మెడిటేషన్ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ అనేక మంది మానవాళికి సుఖము శాంతిని అందిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడాను కావలసినటువంటిది మనశ్శాంతి. ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా కూడాను మనకు డబ్బులు ఇస్తే దొరుకుతుందేమో కానీ మనశ్శాంతి అనేటువంటిది అమ్మేటువంటి ఏ దుకాణము కూడా ఇచ్చేటువంటి ఏకైక సంస్థ ఈ యొక్క ఆధ్యాత్మిక సంస్థ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడాను రాజయోగ అభ్యాసం చేయించి ఇక్కడ ప్రతి ఒక్క మానవాళికి కూడాను సుఖ శాంతిని గృహస్థంలో ఉంటూ కూడాను ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క జీవితంలో ఆనందమయ జీవితాన్ని, ఆరోగ్యమయమైనటువంటి జీవితాన్ని ఏ విధంగా జీవించాలి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతూ ఉన్నది. కావున ఇక్కడ వయసుతో కూడా పరిమితం లేదు. ఐదు సంవత్సరాల పిల్లల నుండి కూడాను అరవై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధుల వరకు ప్రతి ఒక్క వయసులో ఉండేటువంటి వారికి కూడాను ఈ యొక్క రాజయోగ అభ్యాసము ద్వారా ప్రతి ఒక్కరికి కూడాను ప్రశాంతమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి మార్గాన్ని భగవంతుడు ఇక్కడ సహజముగా ఉచితముగా మనకి ఇక్కడ నేర్పించడము జరుగుతూ ఉన్నది. కావున ఇక్కడ వయసుతో పరిమితం లేదు, మరియు కుల మత లింగ వయోభేదాలు కూడా ఇక్కడ లేవు. ప్రతి ఒక్కరు కూడా యువకులు కావచ్చు, చదువుకునేటువంటి వారు కావచ్చు, అనారోగ్యులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీరు మీ యొక్క జీవితాన్ని సుఖమయంగా, శాంతిమయంగా మరియు ఆనందమయంగా తయారు చేసుకునేటువంటి సహజమైనటువంటి మార్గాన్ని భగవంతుడే స్వయంగా వచ్చి మనకి ఇక్కడ నేర్పించడము జరుగుతూ ఉన్నది. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి. విచ్చేసి మీ యొక్క జీవితాన్ని సుఖశాంతిమయంగా తయారు చేసుకోండి. ఇక్కడ మనకందరికీ కూడాను రాజయోగ అభ్యాసము, ఏడు రోజులు మెడిటేషన్ క్లాసెస్ కూడాను ఉంటుంది, ఫండమెంటల్ కోర్స్ ఉంటుంది. కావున ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఉంటుంది, ఐదు నుంచి ఆరు వరకు, మరియు సాయంత్రం ఆరు నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా వచ్చి మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా, సుఖమయంగా తయారు చేసుకోవచ్చు. ఓం శాంతి. కుమారి జనని ఒక దివ్యమైనటువంటి నృత్యాన్ని ఈ యొక్క వ్యసనముక్త అభియాన్ సందర్భముగా అందరూ కూడా ఒక్కసారి లేచి నిల్చుకొని వ్యసనముక్త దీని కొరకు ప్రతిజ్ఞను హృదయపూర్వకంగా మనము ప్రతిజ్ఞని చేస్తాము. అందరూ కూడా చేతులు ముందుకు, ఒక చెయ్యి ముందుకు చాపి నిల్చుకొని ప్రతిజ్ఞ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా మనసు ద్వారా సంకల్పాన్ని చేస్తాము. నాలో మానసికంగా, శారీరకంగా అనేకమైనటువంటి వ్యసనాలు, దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా నేను ఈ శుభ సందర్భముగా సంపూర్ణంగా త్యాగం చేసి నేను రాబోయేటువంటి సత్యయుగ నూతన నిర్మాణానికి, సభ్య సమాజానికి నేను భాగస్వామిగా అవుతాను అనే ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
చూస్తూ క్లాసు వింటూ వాళ్ళ కూతుర్ని కూడా ఎంత బాగా రెడీ చేశారు చూడండి. ఓం శాంతి. ఈరోజు ఏకే టీవీ వారు ఈరోజు ఎంతో గొప్ప మనసుతో వచ్చి ఇక్కడ మన దగ్గరికి వచ్చి ఇవన్నీ కూడాను ఈరోజు ఈ యొక్క ముందస్తు రాఖీ, ఇంకా రాఖీ తొందరలో రాఖీ కృష్ణ జన్మాష్టమి రాబోతున్నది కదా, కాబట్టి ముందస్తుగా మనము ఈ యొక్క రాఖీ సందేశాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి రాఖీ సందేశాన్ని అందిస్తూ ఈ యొక్క రాఖీని పండుగని కూడాను చేయడం జరిగింది. కావున ఈరోజు ఈ సందర్భముగా ఈ అన్నయ్య గారులకి ఇద్దరికి కూడాను పెద్దవారి ద్వారా రాఖీ కట్టించడం జరుగుతూ ఉన్నది.
హలో, ఇలాంటి ఈ బ్రహ్మకుమారి నుంచి ఇలాంటి గొప్ప అవకాశాన్ని మా ఏకే టీవీకి ఇచ్చినందుకు మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you so much madam.
ఈ ఏకే టీవీ వారు మన యొక్క కార్యక్రమాల్ని చాలా వచ్చి వారు రికార్డింగ్ చేసుకొని వెళ్ళడము, వాళ్ళు ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కూడాను మీ యొక్క వీరి యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వీరి యొక్క న్యూస్ సందేశాన్ని అందరూ కూడాను వీక్షిస్తూ ఉండండి. నేను ఈ సందర్భంగా చెడు గుణాల్ని దానం చేయండి, ఏం దానం చేస్తారు అంటే అన్నయ్య కోపాన్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటాను, ఇది దానంగా తీసి ఇస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు. దానంగా ఇవ్వాలి రాఖీ సందర్భంగా.